అందరికి నమస్కారం. టుడే వచ్చరికి బ్లౌజెస్ అండి. ఇవి థర్టీ టూ నుంచి థర్టీ ఎయిట్ సైజెస్ దాకా వస్తాయి. సో సైడ్ ఓపెన్ అయితే ఉంటుంది అనమాట. కొన్నిటికి బెల్ స్లీవ్స్ వస్తాయి, కొన్ని వాటికి షార్ట్ స్లీవ్స్ వస్తాయి. ఇలా కట్ వర్క్ ఏమంటారు హ్యాండ్ వర్క్ వస్తుంది అనమాట. ఇదిగోండి చక్కగా ప్రిన్సెస్ కట్ హై నెక్ దాకా వస్తుంది. జస్ట్ ఫర్ నైంటీ నైన్ అండి, ఓన్లీ నైంటీ నైన్. ఎవరికి ఏది కావాలి అంటే చక్కగా బుక్ చేసుకోండి. Just for ninety nine rupees only అండి, ఓన్లీ నైంటీ నైన్. చూడొచ్చు మీరు, సూపర్ ఉన్నాయి అసలు బ్లౌజులు. Just for ninety nine only అండి. ఇది కూడా నైంటీ నైన్. సో ఇలాగ ఫ్రంట్ వచ్చరికి gold cloth and grey colour, ఇలా బెల్ స్లీవ్స్ అండి. Just for ninety nine. So ఇది వచ్చేటికి వన్ ఫిఫ్టీ రూపీస్ అండి. ఇలా వచ్చిన బ్లౌజ్ వచ్చేటికి ఇది వన్ ఫిఫ్టీ రూపీస్ మీకు. తర్వాత వేద్దామా, ఇది వన్ ఫిఫ్టీ రూపీస్ అండి. ఓకే, ఇది చూడండి సీక్వెన్స్ బ్లౌజు. దీనికి హ్యాండ్స్ అయితే లేవండి, హ్యాండ్స్ అయితే లేవు. ఇది చిన్న పిల్లలకి అంటే ఫిఫ్టీన్ ఇయర్స్ ఎయిటీన్ ఇయర్స్ పిల్లలకి బాగుంటుంది. అండ్ ఇది వచ్చేటప్పటికి మీకు నైంటీ నైన్ ఓన్లీ అండి, నైంటీ నైన్. అది ఇలా వేసుకునేదిరా. సో ఇది కూడా నైంటీ నైన్ అండి. ఇది ఏదో డిఫరెంట్గా వస్తాయి కదా హ్యాండ్స్, ఇప్పుడు వస్తున్నాయి కదా కొంచెం మూవీస్లో అలా పెడుతున్నారు కదా, కొంచెం ఆ స్టైల్ ఆఫ్ బ్లౌజ్ అనమాట. దీని ప్రైజింగ్ ఆల్సో నైంటీ నైన్ అండి. సో బ్రౌన్ కలర్ అండి, ఇది కూడా ninety nine, only ninety nine. So one more Jimmy Choo blouse అండి, ninety nine. So this one also ninety nine అండి. And this one also ninety nine. Thirty two size నుంచి థర్టీ ఫోర్ థర్టీ సిక్స్ అలాగా. సో దీని ప్రైజింగ్ ఆల్సో నైంటీ నైన్. చూసుకోవచ్చు, కావాలనుకున్నది చక్కగా పిక్ చేసుకుని వాట్సాప్లో సెండ్ చేసేయండి. తాడిప్పలరా. సో ఇది డిజైనర్ బ్లౌజ్ కాన్సెప్ట్ అండి. ఇప్పుడు చీర కట్టుకున్నాక చీర పై నుంచి ఇలా డిజైన్ వస్తుంది కదా, ఆ స్టైల్ ఆఫ్ బ్లౌజ్ జిమ్మిచి వస్తుంది, ninety nine. And this one also ninety nine అండి. అండ్ స్కై బ్లూ ఇది కూడా నైంటీ నైన్. అవసరమైతే ఇక్కడ కట్ చేసేసుకోండి, చక్కగా బాగుంటుంది. అండ్ ప్లెయిన్ వస్తుంది, హ్యాండ్స్ వచ్చరికి ఇలా డిఫరెంట్ షేడ్ అయితే వస్తున్నాయి కదా అవి అండి, నైంటీ నైన్. ఇవి డిజైనర్స్ అలవాటు బోటిక్స్ వాళ్ళకైతే బాగా యూజ్ అవుతాయండి. ఏదైనా శారీస్కి పెట్టి మీరు చక్కగా మంచి రేటు పెట్టి సేల్ చేయొచ్చు. సో వన్ ఫిఫ్టీ రూపీస్ అండి, ఇది one fifty rupees, one fifty rupees, ninety nine. Pista green colour అండి, నైంటీ నైన్, నైంటీ నైన్ అండి.
వేసాం కదా.
అది చాలా బాగుంది, కలర్ సూపర్ ఉందండి అసలు. ఎవరు తీసుకుంటారు కానీ అలా గుర్తుండిపోద్ది బ్లౌజ్ చూసినప్పుడల్లా మీకు గుర్తుండిపోతాం. Original stone with work, ninety నైన్కి the best collection అండి. సేమ్ ఇదే ప్యాటర్న్లో లావెండర్ కలర్ అండి, జస్ట్ ఫర్ నైంటీ నైన్.
సో ఇది కొంచెం నైంటీ నైన్ అండి, ఓన్లీ నైంటీ నైన్. కొంచెం నలిగింది. అండ్ గ్రీన్ కలర్ అండి, ఇది కూడా నైంటీ నైన్. సో ఇది వన్ ఫిఫ్టీ రూపీస్ అండి, సూపర్గా ఉంది బ్లౌజ్, వన్ ఫిఫ్టీ. మంచి బ్లూ కలర్ అండి, pastel blue ninety nine. And this one also ninety nine అండి, Jimmy Choo blouse ninety nine only. And ఇది కూడా నైంటీ నైన్ అండి. చక్కగా యూజ్ అవుతాయండి పిల్లలకి, టీనేజ్ పిల్లలకి కూడా చాలా బాగా యూజ్ అవుతాయి. ఎందుకంటే నైంటీ నైన్కి వచ్చే ఐటెం కాదు కదండి. వేసామమ్మా, దాన్ని బట్టి మీకు యూజ్ అవుద్ది అనుకుంటే తీసుకోండి. ఓన్లీ నైంటీ నైన్కే వస్తాయి. ఎవరు తీసుకుంటారు కానీ గ్రీన్ కలర్ సూపర్ ఉంది. పింక్ కలర్ అండి నైంటీ నైన్. అండ్ ఇది చూడండి రఫుల్ హ్యాండ్స్ అండ్ నెక్ దగ్గర ఇలా వస్తుంది మీకు. ఇదిగోండి ఇలా వస్తుంది, ఇలా వస్తుంది. ఇదిగోండి హ్యాండ్స్ వచ్చినవి ఇలా బెల్ స్లీవ్స్, ఇలా నెట్టెడ్ వచ్చింది. Peach colour ninety nine only అండి. మస్టర్డ్ ఎల్లో అండి, మీకు ఇలా బెల్ట్ అయితే వస్తుంది. ఓన్లీ నైంటీ నైన్ అండి. ఇదిగోండి ఇలా ఫ్రంట్ నెక్ ఇలా వస్తుంది, హ్యాండ్స్ ఇలాగా. బ్యాక్ చూడండి, బ్యాక్ ఇలా హోల్ వస్తుంది అనమాట. నైంటీ నైన్ అండి. ఇంకా స్టిచ్చింగ్ ఛార్జ్ కూడా ఉండదండి. మంచి బ్లూ కలర్, దీని ప్రైజింగ్ ఆల్సో నైంటీ నైన్. కింద రఫుల్ వచ్చింది. పేస్టల్ గ్రే అండి ninety nine. Light yellow colour అండి నైంటీ నైన్. సో మంచి సూపర్ ఉందండి ఇది. జస్ట్ వన్ ఫిఫ్టీ రూపీస్ అండి. స్టోన్స్ విత్ ఎంబ్రాయిడింగ్ వర్క్ అండి. Stones with embroidering work one fifty rupees ఇది. అండ్ జిమిచూ అండి జస్ట్ ఫర్ నైంటీ నైన్. తీసాము, భలే ఉన్నాయమ్మా. అండ్ మంచి గ్రీన్ కలర్ అండి, పేస్ట్ ఇలాచి గ్రీన్ నైంటీ నైన్ అండి. కాటన్ బ్లౌజ్ అండి, లెనిన్ కాటన్ బ్లౌజ్, ఫ్రంట్ ఇలా వర్క్ అయితే ఇచ్చాడు నైంటీ నైన్. సో దీని ప్రైసింగ్ ఆల్సో నైంటీ నైన్ అండి. అండ్ ఇదైతే హ్యాండ్ వర్క్ అండి, దీని pricing also ninety nine. So దీని ప్రైసింగ్ ఆల్సో నైంటీ నైన్ అండి. అండ్ ఇది కూడా ninety nine, grey colour ninety nine. మంచి చిప్ వర్క్ అండి. దీనికైతే హ్యాండ్స్ లేవు, ఓకే అనుకున్న వాళ్ళు తీసుకోండి. మీ దగ్గర ఏదైనా క్లాత్ అడ్జస్ట్ చేసుకోండి. Ninety nine. So దీని ప్రైసింగ్ ఆల్సో నైంటీ నైన్ అండి. ఇది బాగుంది, ఇది బాగుందండి, కొత్తగా ఉందండి బ్లౌజ్, డిఫరెంట్గా ఉంది ఇలాగా. కాటన్ బ్లౌజ్ అండి, ఇలా హ్యాండ్స్ వస్తాయి, సైడ్ ఓపెన్ అనమాట. నైంటీ నైన్ అండి. ఇది చూడండి రఫుల్తో ఎంత బాగుందండి, నైంటీ నైన్. అండ్ దీని ప్రైసింగ్ ఆల్సో నైంటీ నైన్ ఉండమ్మా, నైంటీ నైన్ అండి. ఆ కోట్లే ఇక్కడ వరకు నైంటీ నైన్ అండి. ఇవేంటంటే జస్ట్ కోట్సేనండి. మీరు ఏదైనా మిడ్డీస్ మీదకి కానీ ఏదైనా డ్రెస్సుల మీదకి కానీ యూజ్ చేసుకునే విధంగా అండి. ఇది కూడా నైంటీ నైనే. బటన్ సిస్టమ్ కావాలంటే బటన్స్ పెట్టుకోవచ్చు మీరు ఇక్కడ సెంటర్లో. సో పెద్ద సైజ్ అనమాట, పెద్ద వాళ్ళ సైజులండి ఇలా వచ్చినాయి. ఇప్పుడు కొంతమంది చీరల మీద కూడా వేస్తున్నారు కదా, అలా వేసుకోవడానికి అట్లా నైంటీ నైన్ అండి. ఇది కూడా నైంటీ నైన్ అండి. జస్ట్ స్టిచ్చింగ్ ఛార్జే ఉండదండి, క్లాత్ ఛార్జే ఉండదండి ఆ ప్రైస్కి మీకు. ఇది కూడా నైంటీ నైన్. ఎంత బాగుంది చూడండి క్లాత్.
బ్యూటిఫుల్ జిమ్మి చూడండి, ఇది కూడా నైంటీ నైన్. నా సైజ్ దాకా వస్తాయి ఇవి కదమ్మా, పెద్ద సైజ్ అండి, ఫ్రీ సైజు కోట్స్. ఇది కూడా నైంటీ నైన్ అసలు సూపర్ అండి, ఓన్లీ నైంటీ నైన్ అండి. వీటిలో ఏవి కావాలన్నా కొంచెం ఫాస్ట్గా ఆర్డర్స్ అనేది ప్లేస్ చేసుకోండి. లిమిటెడ్ ఎడిషన్ లాగా లిమిటెడ్ పీసెసే ఉన్నాయి, అందుకే క్లియరెన్స్ పెట్టేశాను. Don't miss collection అండి. వీలైనంత ఫాస్ట్గా ఆర్డర్స్ అనేది ప్లేస్ చేసుకోండి. Thank you so much అండి అందరికీ కూడాను. Thank you.